Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు dkameswari గారిచే రచింపబడిన కొత్త మలుపు అనే కొత్త నవల స్టార్ట్ చేశాం కదండి. ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. రూప కేసు కోర్టులో హియరింగ్కి వచ్చింది. మొదటి రోజు లాయర్ సుమతి గంభీర కంఠంతో కేసు ప్రజెంట్ చేస్తుంటే కొత్త రకం కేసు అని తోటి లాయర్లు, జడ్జిలు అందరూ చాలా కుతూహలంగా విన్నారు. Your honour, ఈనాటి ఈ కేసు ఒక ఆడపిల్లకి జరిగిన అన్యాయం గురించి. నా క్లయింట్ కుమారి రూప పద్దెనిమిది సంవత్సరాల కాలేజీ అమ్మాయి. మంచి కుటుంబంలో పుట్టి చదువు సంస్కారం కలిగిన అయ్యనింటి ఆడపిల్ల. ఆరు నెలల క్రితం ఆమె సెలవులలో ఖాళీగా ఉన్నానని టైప్ ఇన్స్టిట్యూట్ టైప్ నేర్చుకోవడానికి వెళ్ళింది. అక్కడ ప్రతివాది సురేష్ని కలిసింది. సురేష్తో నా క్లయింట్కి కాలేజీలో ముఖపరిచయం మాత్రం ఉండేది. కాలేజీలో అతను నా క్లయింట్కి సీనియర్ అయినా అతను కాలేజీ నాటకాలలో నటించి అనేక బహుమతులు పొందిన వాడవడం వల్ల కాలేజీలో అతన్ని చాలామంది ఎరుగుదురు. ఆకర్షణీయంగా ఉండి చలాకీగా మాట్లాడే స్వభావం కలవాడు కనుక ఆడపిల్లలకి అతను హీరోగా చలామణి అయ్యేవాడు. అయినా అప్పుడు నా క్లయింట్కి అతనికి పరిచయం లేదు. టైప్ నేర్చుకోవడానికి అంతమంది కొత్తవారి మధ్య ముఖపరిచయస్తుడు సురేష్ కనిపించగానే నా క్లయింట్ సంబరపడింది. ఇద్దరూ పలకరించుకున్నారు, మాట్లాడుకున్నారు. ఆ రోజు నుంచి ఇద్దరి మధ్య క్రమంగా పరిచయం పెరిగింది. ఇద్దరూ కలిసి ట్యాంక్ బండ్ మీదకి షికారు వెళ్ళేవారు. తరువాత పబ్లిక్ గార్డెన్స్, ఆ తరువాత సినిమాలకి, హోటళ్ళకి, టిఫిన్లకి, ఇలా మూడు నెలలకి ఇద్దరి మధ్య ఆకర్షణ, ప్రేమ ఆరంభమైంది. నా క్లయింట్ రూప సురేష్ అందానికి, అతని మాటల చాతుర్యానికి, అతని పొగడ్తలకి లోబడిపోయింది. అతను చూపే ప్రేమ అంతా నిజమని నమ్మింది. గుడ్డిగా అతని మాటలు నమ్మింది. సురేష్కి తన పట్ల నిజంగా ప్రేమ ఉందని నమ్మి మొదట్లో అతను చేసే చిన్న చిన్న ప్రేమ కలాపాలకి అడ్డు చెప్పలేదు. ఒకసారి ముందు చెయ్యి పట్టుకోవడంతో ఆరంభించి ముద్దుల వరకు వెళ్ళిన అతని ప్రేమలో ఆకర్షణలో పడిపోయిన నా క్లయింట్ అభ్యంతరం చెప్పలేదు. నా క్లయింట్ నుంచి అభ్యంతరం లేకపోవడంతో ఆ చిన్న చిన్న ప్రేమ కలాపాలతో సంతృప్తి పడక ఇంకా ముందుకు వెళ్ళాలనిపించింది. ఒకరోజు ముందు చెప్పకుండా మంచి సర్ప్రైజ్ చూపిస్తానని హోటల్ ద్వారకాకి ఆహ్వానించాడు. ఏ పుట్టినరోజు పార్టీ ఇస్తాడు కాబోలునని నా క్లయింట్ నిరభ్యంతరంగా వెళ్ళింది. ఆ రోజు నా క్లయింట్ని హోటల్ రూంలోకి ఆహ్వానించి దగ్గరికి లాక్కోగానే నా క్లయింట్ భయపడింది. అతనిలో ఆవేశం చూడగానే అతను ఏం కోరుతున్నది అర్థం కాగానే భయపడింది. పెళ్లికి ముందు సెక్స్ ఇష్టం లేదని అతన్ని వారించింది. మోహావేశంతో ఉన్న సురేష్కి ఆ మాటలు నిరాశ, కోపం కలిగించాయి. ఇన్నాళ్ళు కలిసి తిరిగాం, ఇప్పుడు దీనికి మాత్రం ఏం తప్పు? సెక్స్ లేని ప్రేమ నిలవదన్నాడు. నీకేం భయం లేదు.
ఫ్యామిలీ ప్లానింగ్ సాధనం ఉపయోగిస్తానన్నాడు. నా క్లయింట్ అతని మాటలకి, ఆ ఆకర్షణకి లొంగిపోతున్నా వద్దని, భయమని, ఏదన్నా అయితే ఇంట్లో ప్రాణం తీస్తారని భయపడుతూ ఆరాటంగా అతన్ని వారించింది. నా క్లయింట్ సురేష్ ప్రేమను నమ్మింది. మనసారా అతన్ని ప్రేమించింది. అతనిలో ఆకర్షణకి పిచ్చిగా లోబడింది. అతను ఆవేశంతో, మైకంతో ఆమెను ఆక్రమించుకుంటుంటే ఆ ఆకర్షణకి లోబడి వారిస్తుంటే అతనికి కోపం వస్తుందని సురేష్ని ఏ పరిస్థితుల్లోనూ దూరం చేసుకోవడం ఇష్టం లేని నా క్లయింట్ క్రమంగా వారించే శక్తి కోల్పోయి అతనికి లొంగిపోయింది. అలా హోటల్లో ఐదారు సార్లు వారిద్దరూ కలిశారు. ఈలోగా వారిద్దరూ కలిసి తిరగడం అనేకసార్లు చూసిన నా క్లయింటు తండ్రికి అతని స్నేహితులు చెప్పారు. అంతవరకు రూప ఇంట్లో ఆలస్యంగా రావడానికి చెప్పే కారణాలు నిజమని నమ్మారు తల్లిదండ్రులు. సంగతి తెలియగానే ఆ రోజు నా క్లయింట్ తండ్రి కూతురు ప్రవర్తన సంగతి విని ఇంట్లో భార్యని కూతుర్ని అదుపులో పెట్టలేదని నానా ఇంట్లో భార్యని కూతుర్ని అదుపులో పెట్టలేదని నానా తిట్లు తిట్టారు. నా క్లయింట్ ఇంటికి రాగానే తల్లిదండ్రులు తల వాచేటట్లు చివాట్లు పెట్టారు. పరువు ప్రతిష్ట మంటగలిపానని తిట్టారు. ఇన్నాళ్ళు తిరిగావు, అతను నిన్ను పెళ్లి చేసుకుంటాడా అని నిలదీశారు. అప్పటి వరకు నా క్లయింట్ అమాయకంగా అతని ఆకర్షణలో పడిపోయింది తప్ప పెళ్లి విషయం అడగాలని కూడా ఆలోచించలేదు. తల్లిదండ్రుల మాటలతో తెలివి తెచ్చుకుని మర్నాడు సురేష్తో జరిగింది చెప్పి తల్లిదండ్రులు పెళ్లి చేసుకోమంటున్నారని చెప్పింది. సురేష్ మొహంలో పెళ్లి ప్రస్తావన రాగానే రంగులు మారాయి. చదువు లేదు, ఉద్యోగం లేదు, ఇప్పటినుంచి పెళ్ళేంటి, ఉద్యోగం వచ్చాక ఐదారేళ్లు తర్వాతే పెళ్ళి అంటూ ఆ ప్రస్తావన అంగీకరించలేదు. పైగా రూపతో నీ తల్లిదండ్రులు తెచ్చిన సంబంధం చేసుకోమనగానే నా క్లయింట్ నిర్ఘాంతపోయింది. అతనికి చదువైపోయి ఉద్యోగం వచ్చే వరకు తను వేచి ఉంటానని ప్రాధేయపడినా అతను ఖచ్చితంగా పెళ్లికి ఒప్పుకోలేదు. ఇన్నాళ్ళు ఏదో ఇద్దరం సరదాగా ఎంజాయ్ చేశాం, దీనికి పెళ్లికి ముడిపెట్టకు, నీకు నచ్చిన వాడిని చేసుకుని లైఫ్లో సెటిల్ అయిపో అని సలహా ఇచ్చాడు. నా క్లయింట్ ఆ మోసానికి బాధపడి ఏడ్చింది, కోపంగా తిట్టింది. ఎలా చేసుకోవో చూస్తానని బెదిరించింది. సురేష్ ఆ కోపానికి బెదరలేదు, నిర్లక్ష్యంగా వెళ్ళిపోయాడు. సురేష్ పెళ్లి చేసుకోనని తిట్టిన సంగతి ఇంట్లో తెలిసి తల్లిదండ్రులు చివాట్లు పెట్టి జరిగిందేదో జరిగింది, ఇక ఇల్లు కదలడానికి వీల్లేదని కట్టడి చేశారు. కూతురు ఏదో అమాయకంగా ఆకర్షింపబడి ప్రేమ అనుకుంది అనుకున్నారు తప్ప సెక్స్ సంబంధం ఉందని తెలియలేదు వారికి. దురదృష్టవశాత్తు సురేష్ జాగ్రత్త తీసుకున్నా నా క్లయింట్ నెల తప్పింది. నా క్లయింట్కి భయంతో దిక్కుతోచలేదు. మళ్ళీ సురేష్ని కలిసి బ్రతిమిలాడి ఎలాగైనా వివాహానికి ఒప్పించాలని చూసింది. సురేష్ తన తప్పేమీ లేదని, తను జాగ్రత్త తీసుకున్నానని, ఇంకెవరితోనో తిరిగి ఆ నేరం నా మీద మోపి పెళ్లి చేసుకోవాలని నాటకం ఆడుతున్నావని నీచంగా అవమానించాడు. కనీసం డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళడానికి కూడా ప్రయత్నించలేదు. తనకేం పట్టనట్టు చేతులు దులుపుకున్నాడు. అతను చేసిన అవమానం నా క్లయింట్లో ప్రతీకార జ్వాలలు రేపింది. ఇద్దరూ కలిసి చేసిన తప్పులో తనొక్కతే ఎందుకు శిక్షింపబడాలన్న ఆవేశం వచ్చింది. తన జీవితాన్ని ఫణంగా పెట్టైనా ఈ అన్యాయం కోసం పోరాడాలని, సురేష్కి బుద్ధి చెప్పాలని, మగాళ్ళకి ఒక గుణపాఠం నేర్పాలన్న కసి పట్టుదల పెరిగింది. తన భవిష్యత్తు, తన కుటుంబం పరువు ప్రతిష్ట కూడా లెక్క చేయకుండా కోర్టుకెక్కి న్యాయం కోసం పోరాడాలని నిర్ణయించుకుంది. అప్పుడు ఒక రాత్రి నన్ను రహస్యంగా కలిసి నా సహాయం కోరింది. ఆమె కథ విని ఆమె ధైర్యానికి ఆశ్చర్యపడ్డాను. చేసిన పని తప్పని తెలుసుకుని తప్పుని సరిదిద్దుకుని న్యాయం కోసం పోరాడుతున్న ఆమెకి అన్ని విధాలా సహాయపడాలని నిర్ణయించుకున్నాను. ఆమెకి అండగా నేనుంటానని మాటిచ్చాను. కోర్టుకి ఎక్కేదానికి తల్లిదండ్రులు అంగీకరించని పక్షంలో ఆమెకి అండగా ఉండి ఆశ్రయం ఇస్తానని అభయం ఇచ్చాను. కోర్టుకెక్కే ముందు అతని తండ్రిని కలిసి పరిస్థితి వివరించి ఆయన సహాయం కోరమని సలహా ఇచ్చాను. అతని తండ్రి కూడా ఒక న్యాయవాది అయి ఉండి ఆడపిల్లకి జరిగిన అన్యాయానికి బాధపడి సహాయపడ్డం అటుంచి హీనంగా అవమానకరంగా మాట్లాడి పంపించేశాడు. సురేష్ తండ్రి నా క్లయింట్ తండ్రి ఆఫీసుకెళ్ళి కూతుర్ని బజారులో వదిలి పెళ్లి చేసుకోమని మా వాడి మీదకు తోల్తారా అంటూ అందరి ఎదుట అవమానపరిచాడు. దాంతో నా క్లయింట్ తండ్రి అవమానం భరించలేక, పైగా కూతురు నెల తప్పిందని గుర్తించి నా క్లయింట్ కోర్టుకెక్కుతుందని విని తిట్టి కూతుర్ని గదిలో బంధించారు. దాంతో నా క్లయింట్ ఇంట్లోంచి తప్పించుకుని నా ఆశ్రయం కోరింది. ఆ అమ్మాయికి అండగా ఉండి ఏమైనా సరే ఎంత ఖర్చయినా ఆమెకు న్యాయం జరిగేటట్టు చూడాలని నిర్ణయించుకుని ఈ కేసు ఫైల్ చేశాను. Your honour, ఇది నా కేసు ఫౌండేషన్. నా క్లయింట్ ఇంకా మైనర్. నా క్లయింట్ మొదట్లోనే ప్రతివాదిని పెళ్లి చేసుకుంటావా అని అడగకపోవడం తెలివి తక్కువతనాన్ని చాటుతుంది. అతని ప్రేమని నమ్మి ఆ ప్రేమ పెళ్లి వరకు వెళుతుందని ఆశించి అతనితో సంబంధం పెట్టుకుంది. ఇప్పుడు అతని బిడ్డకి తల్లి అవబోతున్న తరుణంలో ఆమెకు న్యాయం జరిగేట్టు చూడమని కోర్టు వారికి విన్నవించుకుంటున్నాను.
కోర్టులో కలకలం బయలుదేరింది. ఈ కొత్త రకం కేసు అందరినీ ఆకర్షించింది. ప్రెస్ రిపోర్ట్లు రిపోర్టర్లు వివరాలు రాసుకున్నారు. ప్రెస్ ఫోటోగ్రాఫర్లు ఫ్లాష్ బల్బులు వెలిగాయి. జడ్జిగారు కుతూహలంగా విన్నారు case. You can proceed with the case అన్నారు. Your honour, నా క్లయింట్ రూప, ప్రతివాది సురేష్ కలిసి తిరగడం చూసిన నలుగురైదుగురు సాక్షులని ప్రవేశపెట్టడానికి అనుమతి కోరుతున్నాను అంది సుమతి. గ్రాంటెడ్ అన్నారు judge. Defence lawyer, are you ready? Suresh తరఫున రామనాథం గారు లేచి నిల్చుని ఎస్ సార్ అన్నారు. ఆయన మొహం కళతప్పింది. ముద్దాయి ఆయన కొడుకు అని తెలిసి రిపోర్టర్లు ఉత్సాహంగా న్యూస్ రాసుకుంటున్నారు. తోటి లాయర్లు ఈ కేసులో జయజయాలు ఎవరివై ఉంటాయని ఆలోచిస్తూ ఉన్నారు. లాయర్ సుమతి తన సాక్షులని ఒక్కొక్కరిని పిలిచింది. టైప్ ఇన్స్టిట్యూట్ యజమాని, హోటల్ బాయ్స్, హోటల్ మేనేజర్, విశ్వనాథం గారి స్నేహితులు అందరిచేత రూప సురేష్ కలిసి తిరగడం చూసినట్టు సాక్ష్యాలు చెప్పించింది. వారందరినీ రామనాథం గారు క్రాస్ ఎగ్జామ్ చేశారు. ఆయన సాక్షులని ఎంత తికమక పెట్టే ప్రశ్నలు వేసినా సాక్షులంతా రూప సురేష్ కలిసి తిరగడం ధృవపరిచారు. విశ్వనాథం గారిని క్రాస్ ఎగ్జామ్ చేస్తూ ఆడపిల్లని కట్టడి చేసి జాగ్రత్త పెట్టుకోకుండా బాధ్యతారహితంగా వదిలి ముద్దాయి మీద నేరం మోపడం బ్లాక్ మెయిలింగ్ చేయడం కాదా అంటూ ప్రశ్నించారు రామనాథం గారు. అబ్బాయిలు రోడ్డు మీద తిరిగి ఆడపిల్లలకి కడుపులు చేయడంలో వారి తల్లిదండ్రుల బాధ్యత ఎంత ఉందో అలాగే అమ్మాయిలని కట్టడి చేయడంలోనూ అమ్మాయి తల్లిదండ్రుల బాధ్యత అంతే ఉంటుందని జవాబిచ్చారు. మోసగాళ్ళు ఎవరో మర్యాదస్తులు ఎవరో ముందో తెలుసుకోలేని ఆడపిల్లలు గోతిలోకి దిగితే ఆ నేరం తల్లిదండ్రులది మాత్రమే కాదు, అలాంటి మోసగాళ్ళని కనడమే కాక కొడుకు చేసిన తప్పును ప్రోత్సహించే తండ్రులు నేరస్తులే అన్నారు విశ్వనాథం. విశ్వనాథం గారిని క్రాస్ ఎగ్జామ్ చేస్తూ వారి పిల్లదే తప్పు అని నిరూపించాలని చాలా తాపత్రయపడ్డారు రామనాథం గారు. విశ్వనాథం గారు చాలా తెలివిగా జవాబులు ఇవ్వడంతో ఆ ఎత్తు పారలేదు. సుమతి తరువాత సురేష్ని ఎగ్జామ్ చేసింది. రూపతో కలిసి తిరిగినట్టు, రూపతో కొన్నాళ్లు పట్టి ప్రేమ కలాపాలు, తరువాత సెక్సు సంబంధం కలిగినట్లు, రూప వివాహం ఆడమని కోరితే నిరాకరించినట్లు అన్నీ తెలివిగా సురేష్ ఒప్పుకునేట్టుగా చేసి ఫ్యాక్ట్స్ ఎస్టాబ్లిష్ చేసింది కోర్టులో. క్రాస్ ఎగ్జామ్లో రామనాథం గారు సురేష్ పెళ్ళాడతానని ఎన్నడూ చెప్పలేని రూప చివరకు అసలు ఆ ప్రశ్న అడగలేదని, తన చదువు అవని కారణంగా ఉద్యోగం వచ్చి స్వతంత్రంగా తన కాళ్ల మీద నిలబడే వరకు పెళ్లి ప్రయత్నం లేదన్నట్లు జవాబులు చెప్పించి సురేష్ పొరపాటు కాదని రూపదే పొరపాటన్న పాయింట్ ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నించాడు ఆయన. రూపని క్రాస్ ఎగ్జామ్ చేస్తూ రకరకాల తికమక ప్రశ్నలడిగి ఆమెదే తప్పని నిరూపించడానికి ప్రయత్నించారు. కానీ రూప కుండబద్దలు కొట్టినట్టు జరిగినదంతా అక్షరం పొల్లుపోకుండా చెప్పింది. ఆమె ధైర్యానికి కోర్టులో అంతా ఆశ్చర్యపడ్డారు. సుమతి తన ఆఖరు సాక్షిగా రామనాథం గారిని బోను ఎక్కించింది. ప్రతివాది సురేష్ కి మీకు బంధుత్వం ఉందా? ఆ ప్రశ్నకి రామనాథం ఏమిటి వెర్రి వెధవ ప్రశ్న అన్నట్లు హేళనగా ఉంది అన్నాడు గడుసుగా. ఆన్సర్ టు the point అన్నది అక్షరాలా అమలుపరుస్తూ. ఆ బంధుత్వం ఎలాంటిది? ప్రతివాదికి తండ్రిని నేను. సురేష్ కి ముందు ఇంకా ఎవరన్నా పిల్లలున్నారా మీకు? మరొక కొడుకున్నాడు జవాబిస్తున్న సుమతి ఈ ప్రశ్న అడగడంలో అంతరార్థం ఏమిటా అని ఆయన లాయర్ బుర్ర చురుకుగా ఆలోచిస్తుంది. మీకు వివాహం అయ్యి ఎన్ని సంవత్సరాలయింది? ఇరవై ఏడు సంవత్సరాలు. వివాహానికి ముందు మీరు ఏ స్త్రీతోనైనా ప్రేమలో ఉన్నారా? Objection your honour! నా క్లయింట్ కేసుకి నా ప్రేమకి ఏం సంబంధం లేదు. I object your honour! Ramanatham గారు మొహం ఎర్రబడగా అన్నారు. జడ్జిగారు సుమతి వంక చూశాడు. సంబంధం ఉంది. ఆ సంగతి తరువాత నిరూపిస్తాను అంది. జడ్జిగారు ఒక క్షణం ఆలోచించి అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్ అన్నారు. చెప్పండి, వివాహానికి పూర్వం మీరెవరినన్నా ప్రేమించారా? సూటిగా అడిగింది. లేదు మొహం గంటు పెట్టుకుని అన్నారాయన. పోనీ వివాహానికి తరువాత ఏ స్త్రీతోనన్నా సంబంధం పెట్టుకున్నారా? ఈసారి రామనాథం గారి మొహం మరింత ఎర్రబడింది. అది నా పర్సనల్ మ్యాటర్. కేసుతో సంబంధం లేదు. Answer to the point Sumathi గంభీరంగా అంది. లేదు తిరస్కారంగా సుమతి వంక చూస్తూ అన్నాడు. నిజం చెబుతానని ప్రమాణం చేశానని మర్చిపోయారా? పాతికేళ్ల క్రితం వివాహం అయ్యి ఇద్దరు బిడ్డలు కలిగాక కూడా ఒక స్త్రీని ప్రేమించినట్టు నమ్మించి ఆమెతో శారీరక సంబంధం కొనసాగించి తీరా ఆమె గర్భవతి అయ్యాక ఆమె పెళ్ళాడమని కోరగానే మీరు వివాహితులని చెప్పి తప్పుకుని ఆమె కర్మానికి ఆమెను వదిలి మీరు మోసం చెయ్యలేదూ? ఇది నిజమా అబద్ధమా? తీవ్రంగా అడిగింది. రామనాథం గారు ఎర్రబడ్డ మొహం దించుకున్నారు. Answer to the point mister Ramanatham judge హెచ్చరించారు. నిజమే గొంతు పెగల్చుకుని ఎలాగో అన్నారు. Your honour! ఈనాడు ముద్దాయి సురేష్ చేసిన నేరమే ఇరవై ఏళ్ల క్రితం తండ్రి చేసి శిక్షింపబడకుండా తప్పించుకోగలిగారు. ఆనాటి ఆ స్త్రీకి ఈనాటి నా క్లయింట్కి ఉన్న ధైర్యసాహసాలు లేకపోబట్టి చేసిన తప్పు బయటికి రాకుండా సమాజంలో పెద్దమనిషిగా చలామణి అయ్యారు ఇన్నేళ్ళు. ఆనాడు తండ్రి, ఈనాడు కొడుకు. ఇలా స్త్రీల జీవితాలతో ఆటలాడుకోవడం ఈ వంశంలో వారికి అలవాటని, తను చేసిన తప్పే కొడుకు చేస్తే కనీసం గతం గుర్తు తెచ్చుకుని తను వివాహితులు కనుక ఆనాటి స్త్రీకి న్యాయం చేకూర్చలేకపోయినా ఈనాడు కొడుకు చేసిన తప్పుని సరిదిద్ది ఆమెని వివాహం ఆడమని పెద్ద మనిషిగా సలహా ఇచ్చి హృదయ వైశాల్యం చాటుకోవాల్సింది పోయి కొడుకు తరఫున వకాల్తా తీసుకుని కొడుకు చేసిన నేరం కప్పిపుచ్చాలని చూడడం క్షమార్హం కాదని తెలియపరచడానికి ఆ ప్రశ్న అడిగాను. Your honour, నా క్లయింట్ రూప, ముద్దాయి సురేష్ కలిసి తిరిగినట్లు హోటల్లో ఈ సాక్ష్యాల వల్ల రుజువు చేయడానికి ప్రయత్నించాను. నా క్లయింట్ తెలివి తక్కువతనం వల్ల పెళ్లి చేసుకోవాలన్న షరతు పెట్టలేదు. అతని ప్రేమ నిజమని, ఆ ప్రేమ పెళ్లిదాకా వెడుతుందని నమ్మింది. పెళ్లికి ముందు సెక్స్ సంబంధం పెట్టుకోవడం నా క్లయింట్ పొరపాటే. ఆ విషయంలో ఆమెది తొందరపాటే. Your honour, యుగ యుగాలుగా పురుషుని తీపి మాటలు నమ్మి స్త్రీ మోసపోతూనే ఉంది. వయసుకి సహజమైన వయసుకి సహజమైన ప్రకృతి సిద్ధమైన ఆకర్షణలకి, వ్యామోహానికి లొంగిపోయే బలహీనత ఉంటుంది. కానీ మన సమాజం పురుషుని బలహీనతని క్షమిస్తుంది. అది నేరంగా పరిగణించదు. పురుషుడు ఏం చేసినా అది ప్రకృతి సిద్ధంగా, సహజంగా భావించి పట్టించుకోదు. అదే బలహీనతలకి స్త్రీ లోనైతే ఆ స్త్రీ మీద చెడిపోయిన ముద్ర వేస్తుంది సమాజం. ఆ స్త్రీకి మరి సంఘంలో భవిష్యత్తు ఉండదు. పవిత్రత, శీలం అన్నీ స్త్రీలకే పరిమితి చేసి స్త్రీని అణగదొక్కుతూనే ఉంది ఈనాటికి ఈ సమాజం. పురుషుడు వివాహానికి పూర్వం ఎన్ని ప్రేమ కలాపాలు జరిపినా తప్పులేదు. ప్రేమించానని కల్లబొల్లి కబుర్లు చెప్పి స్త్రీని విలాస వస్తువుగా అనుభవించి అవసరం తీరాక వదిలి తను మహారాజులా పెళ్లి చేసుకుంటాడు. ప్రేమించడానికి, అనుభవించడానికి ఏ అభ్యంతరాలు, ఏ పెద్దలు, ఏ వంశగౌరవాలు, కులాలు, మతాలు ఏమీ అడ్డురావు. పెళ్లి వేళకి వచ్చేసరికి బాధ్యతలు, పెద్దల ఆంక్షలు, వంశ ప్రతి వంశ ప్రతిష్టలు అడ్డు వస్తాయి. ఒకసారి ప్రేమ కలాపాలు జరిపిన స్త్రీని వివాహం ఆడడానికి ఏ పురుషుడు ముందుకు రాడు. కర్మకాలి ఆ స్త్రీ సంతానవతి అయితే ఆమె భవిష్యత్తుకి పూర్తిగా దారి మూసుకుపోతుంది. ఆ సంతానం అక్రమ సంతానంగా పరిగణించబడి సమాజంలో స్థానం కోల్పోతుంది. మంచిదే, వివాహానికి పూర్వం సంతానం పొందే అర్హత లేదని మన సమాజం నిర్ణయించడం మంచిదే. అక్రమంగా సంతానం పొందడం తప్పని నిర్ణయించి అలాంటి స్త్రీని శిక్షించినప్పుడు ఆ సంతానం పొందడానికి కారణమైన పురుషుడు ఎందుకు శిక్షార్హుడు కాదు? దొంగతనం నేరం, హత్య శిక్షార్హం, ఫోర్జరీ నేరం, వ్యభిచారం నేరం, మరొకరి భార్యతో పొందు నేరం. ఇవన్నీ నేరాలయ్యి శిక్షార్హమైనప్పుడు ఒక స్త్రీని వివాహం ఆడకుండా సంతానవతిని చేయడము నేరమని అలాంటి అక్రమ సంతానాన్ని కలిగించిన పురుషుడు ఎందుకు శిక్షించడు మన సమాజం?
Well said. కోర్టులో చప్పట్లు మారుమోగాయి. అందరూ ఆమె వాదనని ప్రశంసించారు. ఆర్డర్! ఆర్డర్! జడ్జిగారు అన్నారు. సుమతి ఆ ప్రోత్సాహంతో మరింత ఆవేశం పుంజుకుంది. Your honour! ఇద్దరు కలిసి చేసిన నేరంలో స్త్రీ ఒక్కతే శిక్షింపబడడం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ ఆచారం ఈ నవీన యుగంలో, ఈ అణుయుగంలో కూడా ఇంకా అమలుపరచడం ప్రగతి శీలతకి చిహ్నమా? మన సమాజంలో వస్తున్న మార్పులు, మనం సాధించిన అభ్యుదయం అంతా వేషభాషలకే పరిమితమా? యుగాల నాటి ఈ ద్వంద్వనైతిక నీతి ప్రమాణాలు సవరించాల్సిన బాధ్యత మన చట్టాలకి లేదా? Your honour! ఏ స్త్రీకైనా అక్రమంగా కన్నా, సక్రమంగా కన్నా బిడ్డ మీద తల్లికి ఎప్పుడూ ప్రేమ ఉంటుంది. మాతృత్వంలోని మహిమ అదే. సంఘానికి భయపడి ఎంతమంది తల్లులు భ్రూణహత్యలు చెయ్యలేదు? తమ బిడ్డలని చెత్తకుండీలు, శరణాలయాల పాలు చెయ్యలేదు? నిర్ధారణగా బిడ్డని దూరం చేసుకున్న ఆ తల్లి మనస్తాపం ఎవరైనా గుర్తించి జాలి పడతారా? ఏ స్త్రీ ఎలా కన్నా బిడ్డకి దూరమై అనుభవించే రంపపు కోతకి గురి చెయ్యడం సభ్య ప్రపంచం చెయ్యాల్సిన పని కాదు. తల్లిదండ్రులు చేసిన తప్పుకి ఆ బిడ్డని అనాథగా చేసి శిక్షించడం అన్యాయం, అక్రమం. ఏ నేరానికి ఆ బిడ్డ అనాథగా నరకం అనుభవించాలి? Your honour! రేపు నా క్లయింట్కి బిడ్డ పుడితే ఆ బిడ్డ భవిష్యత్తు ఏమిటి? అక్రమ సంతానంగా ఆ బిడ్డకి సంఘంలో స్థానం ఉంటుందా? తండ్రి లేకుండా పుట్టిన బిడ్డని సమాజం ఎందుకు ఆదరించదు? తల్లి తండ్రి బ్రతికి ఆ బిడ్డ దిక్కు మొక్కు లేని అనాథగా ఎందుకు బ్రతకాలి? అందుకే నా క్లయింట్ రూప తను చేసిన తప్పుకి బిడ్డని శిక్షించదలచలేదు. తన బిడ్డకి తండ్రి ఫలానా అని లోకానికి తెలియపరచడానికి ఆమె కోర్టుకెక్కింది. Your honour! నా క్లయింట్ ఈ తరం ప్రతినిధి. యుగాల నాటి స్త్రీల మాదిరి పిరికిది కాదు. తను చేసిన పని నలుగురిలో తెలిస్తే సిగ్గుతో ఆత్మహత్య చేసుకోవడమో, చేసిన పాపాన్ని చాటుగా కడుక్కుని చేతులు దులుపుకోవాలనే పిరికిది కాదు. ధైర్యంగా అన్యాయాన్ని ఎదుర్కోవడానికి నిలబడింది. తప్పు చేసిన సురేష్ కూడా శిక్షార్హుడేనని న్యాయస్థానంలో న్యాయం కోరుతుంది. Your honour! ఎట్టి పరిస్థితుల్లోనూ నా క్లయింట్ బిడ్డని దూరం చేసుకోవడానికి ఇష్టపడడం లేదు. సంఘాన్ని ఎదిరించి ఎలా కన్నా ఏ తల్లి నుంచి బిడ్డని వేరు చేసే హక్కు ఎవరికీ లేదని ఆ బిడ్డను పెంచుకుని నిరూపించదలిచింది. విత్తనం ఎవరు నాటినా, ఏ భూమిలో పండితే ఆ భూమి ఎవరిదైతే ఆ పంట ఫలం వారు అనుభవించడం ఆచారం. బిడ్డ ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆ బిడ్డ ఆ స్త్రీకే చెందాలి కానీ ఆ బిడ్డ మీద హక్కు పురుషునికి చెందడంలో ఎంత న్యాయం ఉంది? తోటమాలి విత్తునాటి విత్తు నాటినంత మాత్రాన ఆ పంట అతనిది కాదు. బిడ్డల విషయంలో ఎందుకు అమలు జరగడం లేదు ఈ సూత్రం? Your honour! మన సమాజం, మన దేశమే కాదు, ఏ దేశంలోనైనా బిడ్డ మీద హక్కు పురుషునికిచ్చింది చట్టం. న్యాయం ఆలోచిస్తే ఇది చాలా అన్యాయం. నవమాసాలు మోసి నరకయాతన పడి కని, అష్టకష్టాలు ఓర్చి పెంచిన తల్లికి హక్కు ఇయ్యకుండా తండ్రికి బిడ్డ మీద హక్కు ఇయ్యడంలో ఉద్దేశం ఏమిటి? ఆ విధంగా స్త్రీలని తమ గుప్పిట్లో ఉంచుకుని ఆమె బలహీనతని తమ చేతికి పెట్టుకుని ఆమెకి తన చెప్పు చేతుల్లో ఉంచుకోవడానికి పురుష ప్రపంచం ఏర్పడిన ఈ చట్టం ఎంతవరకు సమంజసం? ఆలోచించి సవరించాల్సిన అవసరం మన రాజ్యాంగానికి లేదా? స్త్రీలో ఈ బలహీనతని ఆధారం చేసుకుని యుగయుగాలుగా పురుషుడు స్త్రీని బానిసగా చేసుకుని తన ఆధిక్యత నిరూపించుకున్నాడు. భర్తతో ఎంత నరకం అనుభవిస్తున్నా బిడ్డల కోసం ఆ నరకం సహిస్తూ ఎందరో స్త్రీలు కాపురం చేయడం మనం చూడడం లేదు. అటు భర్త నిరాదరణని, దుర్మార్గాన్ని సహించలేక, ఇటు బిడ్డలని వదలలేక, తరుణోపాయం లేక వారి ఓర్మి ఆఖరి మెట్టుకు వచ్చాక ఎందరో స్త్రీలు ఆత్మహత్యలు చేసుకోవడం లేదు. పిల్లల కోసమే సగం మంది స్త్రీలు భర్తల దౌర్జన్యాన్ని సహిస్తున్నారు. పిల్లలని వదలలేక, పిల్లలని ఈయరన్న భయంతోనే స్త్రీ పురుషుని ఆధిక్యానికి తల ఒగ్గి బ్రతుకుతోంది. పురుషుని కంటే ఏ విషయంలోనూ తీసిపోని స్త్రీకి మాతృత్వం ఒక వరం కాదు, శాపమై పురుషునికి లొంగి ఉండాల్సి వస్తుంది. బిడ్డని కని పెంచిన తల్లికే బిడ్డపై హక్కు ఇస్తే పురుషుని ఆట ఎప్పుడో కట్టేది. భర్త క్రూరుడు, దుర్మార్గుడు అయి హింసిస్తేనే అతనికి తల ఒగ్గి బ్రతకనవసరం లేకుండా బిడ్డలని తీసుకువెళ్ళి ఏ కూలో నాలో అయినా చేసి ఆమె బిడ్డల్ని పోషించుకోగలదు. తనను హింసిస్తే స్త్రీ ఇక సహించదని పురుషులకు అర్థమైతే అప్పుడు స్త్రీని, భార్యని తమ కష్టసుఖాలలో పాలు పంచుకునే అర్ధాంగిని గౌరవంగా చూడగలరు. తను హింసిస్తే భార్య బిడ్డలతో ఇల్లు వదులుతుందన్న భయం ఉన్నవాడు తన ఆధిక్యత అడుగడుగునా చూపకుండా సమాన స్థాయి ఇస్తాడు స్త్రీకి. Your honour, ఈ సమాజంలో బిడ్డపై తల్లికి హక్కు ఇచ్చి ఇచ్చిన రోజు ప్రతి స్త్రీ ఇల్లు వదిలితే కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుందని కొందరు అనవచ్చు. కానీ ఏ స్త్రీ కూడా కావాలని భర్తకి, సంసారానికి దూరం అవడానికి కోరుకోదు. ఆ ఇల్లు ఎంతో నరకమైతే తప్ప ఆ ఇల్లు నడిరోడ్డున పడదు. ఆ భర్త ఎంతో క్రూరుడైతే తప్ప ఆ సెక్యూరిటీ వదులుకోదు. అంచేత your honour, స్త్రీకి బిడ్డ మీద హక్కు ఇచ్చి తండ్రి ప్రసక్తి లేకుండా బిడ్డ తల్లికి చెందినప్పుడు ఇన్ని భ్రూణహత్యలు, ఇంతమంది అనాథలు, ఇంతమంది స్త్రీల ఆత్మహత్యలు, ఇంతమంది పతితుల మన సమాజంలో ఉండరు.
మరోసారి చప్పట్లు మోగాయి కోర్టులో. ఆవేశంగా ఏకధాటిగా పదిహేను నిమిషాలు వాదించిన సుమతి ఊపిరి తీసుకుంది. జడ్జిగారు కూడా ఆమె వాదాన్ని మెచ్చుకున్నట్లు చూశారు. Your honour, ఇప్పుడు మన కేసుతో డైరెక్టుగా సంబంధం లేకపోయినా ఒక పురుషుని చేత మోసగించబడి ఈ సమాజం కట్టుబాట్లకు లోబడి అసహాయురాలై ఒక తల్లి తన బిడ్డని శరణాలయం పాలు చేసిన అమ్మాయిని కోర్టులో ప్రవేశపెట్టడానికి అనుమతి కోరుతున్నాను అంది అభ్యర్థిస్తూ. జడ్జిగారు సాలోచనగా చూసి, Exactly what do you want to tell అని అడిగారు. చెప్తాను your honour. తల్లి తండ్రి ఎవరి బ్రతుకులు వారు హాయిగా బ్రతుకుతుండగా వారి పాపఫలం అయిన అమ్మాయి అనాథగా ఎంత కష్టమైన జీవితం గడుపుతుందో మీ అందరూ ఒక్కసారిగా వింటే మానవత్వం ఉన్న మనుషులు కరిగిపోతారు. సరోజా, ఇలా రావమ్మా. కోర్టులో బెంచ్ మీద కూర్చుని ఉన్న సరోజిని బోనులో నిలబెట్టింది. అందరూ సుమతి ఏం చెప్పదలిచిందా అని ఆరాటంగా చూశారు. సరోజిని బోనెక్కించగానే రామనాథం గారికి ఏదో అర్థమైనట్లు ఆయన మొహం నల్లబడింది. I object your honour. కేసుకు సంబంధించని విషయాలతో కోర్టుని కేసుని పక్కదారిలోకి పట్టించాలని చూస్తున్నందుకు అబ్జెక్షన్ చెప్తున్నాను అన్నారు రామనాథం ఆవేశంగా లేచి. జడ్జిగారు ప్రశ్నార్థకంగా సుమతి వంక చూశారు. Your honour, కేసుతో సంబంధించ సంబంధం లేని మాట నిజమే, కానీ మానవతతో సంబంధం ఉంది సార్. ఒక స్త్రీకి ఒక పురుషుడు చేసిన తప్పుకి కారణంగా ఆ తండ్రి మోసానికి, ఆ తల్లి పిరికితనానికి సాక్ష్యంగా అన్నం పుణ్యం ఎరగని ఆ పసిబిడ్డ పదిహేనేళ్లపాటు అనాథగా అనాథాశ్రమంలో అడుగడుగునా ఈసడింపుల మధ్య తిరస్కారాలు, చివాట్లు, చెప్పుదెబ్బలు, హేళనల మధ్య ఆకలితో ఎలా అలమటించిందో, బ్రతుకు పట్ల ఆ పసిబిడ్డకి ఏర్పడిన విరక్తి, భయంతో అనుక్షణం ప్రతిదానికి బెదిరిపోతూ జీవచ్ఛవంలా బ్రతకడం కోసం ఈ అమ్మాయిని బోనెక్కించాను your honour. Your honour, మూడేళ్ల క్రితం అనాథ శరణాలయం నుంచి ఈ పాపని తీసుకొచ్చిన రోజు కంచంలో కూర, చారు, పచ్చడితో ఉన్న మామూలు భోజనం ముందు కూర్చో పెట్టగానే ఈ అమ్మాయి కళ్ళలో మెరిసిన మెరుపు, ఆనందం, ఆశగా ఆరాటంగా అంతా ఒక్కసారిగా తినేయాలన్నంత ఆరాటం. Your honour, ఆ క్షణంలో ఆ పిల్ల మొహం చూసిన ఎవరికన్నా అన్నాళ్ళు ఆమె గడిపిన అనాథ జీవితం ఎంత నికృష్టమైనదో ఎవరూ చెప్పనక్కర్లేకుండానే గుర్తించేవారు. అడుగు వేసి తీయడానికి భయం, ఎక్కడ కూర్చుంటే ఏం తప్పో అనే బెదురుచూపులు, ఆఖరికి మంచినీళ్లు ముంచుకు తాగడానికి కూడా బెదిరిపోతూ ఆత్మవిశ్వాసం కోల్పోయిన ఆ పదిహేనేళ్ల బాలిక ఏ నేరానికి ఈ శిక్ష అనుభవించాలి? మంచి బట్టలు కొనిచ్చిన మొదటి రోజు అవి చూసిన ఆమె కళ్ళల్లో ఆనందం, కృతజ్ఞత, మెత్తటి పక్క మీద పడుకుని ఆ అనుభూతిని ఆనందించే ఆమె పారవశ్యం, ఇంతటి సుఖం, ఈ తృప్తి, ఆనందం అంతా నిజమేనా అన్న అపనమ్మకం, ఈ సుఖం శాశ్వతం కాదేమో అన్న దిగులు, జరిగింది కలా నిజమా అన్న అనుమానం, ఈ కల చెదిరి ఈ సుఖానికి దూరమై మళ్ళీ ఆ నరకంలో పడిపోతానేమోనన్న ఈ భావాలన్నీ కదులుతుంటే చూసిన మానవత్వం ఉన్న మనుషులే మనుషులెవరూ చలించకుండా ఉండలేరు. ఆ నరకం నుంచి తప్పించి తీసుకువచ్చిన నన్ను కౌగిలించుకుని హృదయ విదారకంగా ఏడ్చిన ఏడ్పు ఏ కసాయి గుండె కన్నా కరిగిస్తుంది. అక్రమ సంతానంగా జన్మించి అనాథ శరణాలయం పాలైన వందల వేల అనాథలలో ఈ పాప ఒకతి. ఈనాడు నా క్లయింట్కి ఉన్న ధైర్య సాహసాలు ఈమె తల్లికి ఆనాడు ఉండి ఉంటే ఈ బిడ్డ అనాథగా నరకంలో మగ్గేది కాదు. ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా బిడ్డని పెంచుకుంటాను అనే నా క్లయింట్ ఆత్మవిశ్వాసం ఆనాడు ఆ తల్లికి ఉంటే ఈ పాప అనాథగా పెరగాల్సిన అవసరం ఉండేది కాదు. ఈనాడు నా క్లయింట్కి అండగా నేను నిలిచినట్టు ఆ తల్లికి సాటి స్త్రీ ఎవరన్నా అండగా నిలిచి ఉంటే ఈనాడు ఆ తల్లి బిడ్డని అనాథగా వదిలినందుకు కుమిలిపోయేది కాదు. Your honour, ఈ అనాథ బిడ్డ తల్లి ఎవరో కాదు, నేనే. నేనే your honour. ఇరవై ఏళ్ల క్రితం ఒక పురుషుని ప్రేమ నిజమని మోసపోయిన ఫలితం ఈ పాప. ఆ మోసం చేసిన పురుషుడు ఎవరో కాదు, ఈనాడు కొడుకు చేసింది తప్పని తెలిసి తప్పు కాదని న్యాయస్థానంలో వాదిస్తున్న తండ్రి లాయర్ రామనాథం గారు. ఈనాడు కొడుకు, ఆనాడు తండ్రి ఇద్దరు స్త్రీల జీవితాలతో ఆటలాడుకున్నారు. కోర్టులో కలకలం. అంతా ఒక్కసారిగా ఆశ్చర్యచకితులయ్యి గోలగోలగా మాట్లాడుకోసాగారు. జడ్జి కూడా ఆశ్చర్యపోయారు.